ఈ టర్కీ కోళ్ళు ఆవుసున్నంత కాలం ట్రంప్ కాకను తలుసుకుంటాయి కావచ్చు, చచ్చిపోయినాక కూడా ట్రంప్ కాక ప్లేట్ల చికెన్ ముక్కాయి ఆయన రుణం తీర్చుకుంటాయో ఏమో. ఎందుకంటే ఈ టర్కీ కోళ్ళ క్షమాభిక్షణ పెట్టి సల్లగా బతుకురి పో అని ఇడిచిపెట్టిండు ఇట్లా.
Are you ready? Gobble. I just want to tell you this, very important. You are hereby unconditionally pardoned.
ఈయన క్షమాభిక్ష పెట్టేంత తప్పు ఆ కోళ్ళు ఏం చేసినాయి? చేసి తగిన కోడి మెదడు పనులు చేస్తున్న గీనే చేయాలి కదా అని మీకు అనిపిస్తుండొచ్చు, తప్పు లేదు. కానీ అమెరికాలో వెనకటి సంధి అధ్యక్షుడు ఎవరున్నా thanks giving పేరుతోటి ప్రతి సంవత్సరము రెండు టర్కీ కోళ్ళ క్షమాభిక్ష పెట్టే ఆచారం ఒకటి నడుస్తున్నది. అబ్రహాం లింకన్ కాలం నుంచి ఇది పాటిస్తున్నారు. ఇక ట్రంప్ కాక కూడా నాన్ సెన్స్ అని దాన్ని వడగొట్టకుండా రెండు కోళ్లను సలహా బతుకుపోమని ఇడిచిపెట్టిండు. అగో మరి రెండు కోళ్ళు అన్నారు, ఇంకో కోడి కనబడతలేదు ఏంది అంటే ఆ రెండో కోడికి ట్రంప్ తాతను చూసుడు ఇష్టం లేదట. ఏ ఉత్తనే మజాకు లేరి, ఆ కోడికి మంచిగా లేకుంటే ఒక కోడినే పట్టుకొచ్చిరట వైట్ హౌస్ కు. ఇక ఆ కోడి పేరు వాడిలు. ఆ వాడిలతోటే మజాకులు ఆడుకుంటా ఏమ్రా వాడిల్, మనం అంటే అల్చల్ మే బబ్బర్ గుడాల్, దునియాకు మనం అంటే దడల్, మనలో మన మాట మా ఇంటామ మెలానియాకు నేనైతే హడల్, మా ఫామ్ హౌజులున్నాయి రెండు దూడల్, మొన్ననే ఇండియాలో పెళ్లికి పోయొచ్చిర్రు మా కొడుకు కోడల్ అనుకుంటా ఫస్ట్ లేడీని పక్కకు పెట్టుకుని కోడితోటి కోతలు కోసిండు జరసేపు.
Praise the Lord. Praise the Lord. That's great. Beautiful.
A president ఉన్నా ఈ thanks గివింగ్లో రాజకీయాలు మాట్లాడరు, కానీ ట్రంప్ కాక మాత్రం ఆయనకాయన డబ్బా కొట్టుకుంటూ అక్కడి ప్రతిపక్ష వాళ్ళ మీద మళ్ళా దుమ్మెత్తిపోసిండు. ఇక ఆయన మాట్లాడుతుంటే ఆ కోడేమో ఏహ ఈయన సోది ఒడవదీయాల, నా దాన నాకు ఇస్తే నా దారిలో నేను పోతా కదా అన్నట్టే చూడబట్టింది పాపం.